హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీ కవిత kethireddyvlogs అండి. ఈ రోజు సరికొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చా అండి. పొన్నగంటి కూర. మనకు దాంట్లో ఏ విటమిన్ ఉంటదండి, కళ్ళకు కూడా చాలా మంచిదండి పొన్నగంటి కూర. మనకు అది సీజనల్ వైజ్ గా దొరుకుద్దండి. పొన్నగంటి కూర తినడం వల్ల కళ్ళు కూడా బాగా కనిపిస్తాయండి మనకి. మనం దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం రండి. ఓకే అండి, పొన్నగంటి కూర అండి. నేను ఇది కాడలు కాడలు ఉంటే ఇట్లా ఆకులు ఆకులు మంచిగా తుంపి ఇట్లా తీసి పెట్టుకున్నా అండి. పెసరపప్పు అండి ఒక కప్పు, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్, ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇందులోనే కొత్తిమీర, కరివేపాకు ఉందండి, పసుపు, జీలకర్ర అండ్ నూనె, కారం, ఉప్పు, ధనియాల పొడి అండి, టమాటో. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ముందుగా స్టవ్ వెలిగించుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకున్నాండి. మనకి పొన్నగంటి కూర ఈ మనకి ఎండాకాలం అయిపోగానే కొంచెం వానలు పడుతుంటాయి కదండి, ఆ టైంలో ఎక్కువ దొరుకుతుంటదండి. చాలా బాగుంటదండి పొన్నగంటి కూర. మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా తినేవాళ్ళం అండి. ఖమ్మంలో కూడా క్వార్టర్స్లలో ఇది బాగా ఖాళీ ప్లేస్ ఉంటే దాంట్లో బాగా వచ్చేదండి. జీలకర్ర అండి. ప్లీజ్ అండి అందరు కామెంట్స్ చేయండి. పర్సనల్ గా నా వాట్సాప్ కి కాకుండా యూట్యూబ్ లో మీరు యూట్యూబ్ ఓపెన్ చేసినప్పుడు నేను ఏ వీడియో అయితే పెడుతున్నానో దాని కింద మీ కామెంట్స్ పెట్టండి అందరు కూడా. ఎందుకంటే పర్సనల్ గా పెట్టడం అది నేను ఒక్కదాన్నే చూస్తా అండి. మీరు కామెంట్స్ పెట్టడం వల్ల అందరికీ తెలుస్తుంది. ఇప్పుడు మీరు నేను చేసే వీడియోలు అందరికీ మీకు నచ్చుతున్నాయి, వాయిస్ బాగుంది అన్ని చెప్తున్నారు కదండి. అలానే మీరు యూట్యూబ్ లో మీరు ఆ వీడియో చూడగానే దాని కిందనే పెట్టేసేయండి, అందరు కూడా చూస్తారు కదండి. ఆనియన్స్ అండి. నెక్స్ట్ పచ్చిమిర్చి అండి రెండు మూడు. పెసరపప్పు అండి, నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుందండి పెసరపప్పు. ఇది కరివేపాకు, కొత్తిమీర అండి. పసుపు. ఇంకోటండి, వీడియోస్ అందరూ చాలా బాగున్నాయి, రెసిపీస్ అన్ని చాలా డిఫరెంట్ గా ఉన్నాయి అంటున్నారండి. చాలా thank you అండి రెసిపీస్ అన్ని నచ్చుతున్నందుకు. మీరు మంచిగా అందరు కూడా కామెంట్స్ చేయండి, చాలా బాగా హ్యాపీగా ఫీల్ అవుతా అండి. నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా చేయండి. నేను పాజిటివ్ ని ఎలా తీసుకుంటానో నెగిటివ్ కూడా నేను అలానే రిసీవ్ చేసుకుంటా అండి. మీరు అలానే పెట్టండి, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాండి. ఏది పెట్టినా కూడా హ్యాపీగా ఫీల్ అవుతా అండి.
ఓకే అండి, అల్లం వెల్లిపాయ అండి. అట్లనే టమాటో అండి. మనము కొంచెం ఉప్పేసి మూత పెడదామండి ఒక టూ మినిట్స్. ఒక టూ స్పూన్స్ టేబుల్ స్పూనే అండి ఇది. మూత పెడదామండి. ఒక టూ మినిట్స్ మూత పెడదామండి. ఓకే అండి, నెక్స్ట్ మనము పొన్నగంటి కూర వేసేస్తున్నా అండి. ఈ పొన్నగంటి కూర ఇలా కలిపేసి మూత పెడదామండి ఒక టూ మినిట్స్. చాలా ఫాస్ట్ కుక్ అయిద్దండి ఇది. పప్పులో వేసుకోవచ్చు, పచ్చడి చేయొచ్చు, ఇప్పుడు నేను చేసిన రెసిపీ చేయొచ్చు, ఆ దేంట్లో అయినా వేసుకోవచ్చు అండి. ఆల్రెడీ నేను జొన్నన్నంలో కూడా ఇది వేసి వండా అండి, చాలా బాగుంటుందండి ఇది. మీకు ఇలా ఆకులు ఆకులు పెద్ద పెద్దగా ఉన్నాయి అనుకుంటే చిన్న సన్నగా కూడా కట్ చేసుకోవచ్చు అండి మీరు ఒకవేళ అలా అనిపిస్తే. ఒక టూ మినిట్స్ మూత పెడదామండి. ఓకే అండి, ఒకసారి చూద్దాం ఎంత వాటర్ వచ్చేసాయి చూడండి మూత పెట్టే వరకు. కారం వేద్దామండి, ధనియాల పొడి కొంచెం ఒక టూ టేబుల్ స్పూన్స్, కారం అండి టూ స్పూన్స్, ఉప్పు ఇందాక కొంచెం చేసినాం కదండి, ఇంకొక కొంచెం. ఓకే అండి, ఒక టూ త్రీ మినిట్స్ మూత పెట్టి పెడదాం. ఓకే అండి, చూద్దాం. చూడండి ఆయిల్ అంతా సపరేట్ అయింది, మంచిగా ఎలా వచ్చేసిందో చూడండి. ఇలా రావాలి మనకి, ఇలా వస్తే మంచిగా కుక్ అయినట్టు అండి. స్మెల్ కూడా మంచిగా వస్తుందండి.
ఓకే అండి, అయిపోయిందండి. స్టవ్ బంద్ చేస్తున్నాను నేను. ఓకే అండి, ఇంట్లో ఈరోజు జొన్న రొట్టె చేసాయండి. టేస్ట్ చేద్దామండి. జొన్న రొట్టెతోటి మనకు పొన్నగంటి కూర, పెసరపప్పు టమాటా కర్రీ అండి. ఇది టేస్ట్ చేద్దాం ఎలా ఉందనేది. కర్రీ కాలుతుందండి బాగా. అన్నీ సరిపోయినాయండి. చాలా బాగుందండి, చాలా టేస్ట్ ఉంది కర్రీ కూడా. Thank you అండి, బాయ్ బాయ్ అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దామండి. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.